నేనే
అయ్యో,
అరే రే రే రే, ఒక్కొక్కళ్ళు ఎక్కండి.
ఏంటండి అలా తోసేస్తారు? ఆగండి. ఏంటి మీద పడుతున్నారు? కాస్త జరగండి, నన్ను కూర్చొనివ్వండి.
ఏంటే చిలకమ్మా హాస్పిటల్గా?
అయిపోయిందో? అవునన్నా.
త్వరగా పెళ్లి చేసుకో, వయసు అయిపోతుంది.
సరే అన్నా.
అదే మీ అందరికీ మంచి మందు. ఏంటి రాఘవలో సంతకా?
లేదన్నా, మా ఆవిడ కోసం వెళ్తున్నాను.
వారిని మీరిద్దరూ ఎప్పుడురా సర్దుకుపోయారు, చెప్పనే లేదు. ఆ చలికాలం వచ్చేసింది కదా. భలే అడిగిరా నువ్వు. రే ఇది గవర్నమెంట్ బండిరా, ఏదో పోనీలే పాపం కదా అని సహాయం చేద్దామని మిమ్మల్ని పంపిస్తూ ఉంటే మీరు జల్సా చేయడానికి కూడా వెళ్ళడం మొదలెట్టారా? వెళ్ళి చావండి, మీ అదృష్టం అలా ఉంది, నేనేం చేయను. ఈ మాధవైన రమణాన్ని ఇంకా రాలేదేమిటి?
ఓయ్.
రారా అమ్మాయి కూడా, నీకు నూరేళ్ల ఆయుష్.
అవును.
ఏం లేదు మాధవయ్య, పొరుగురు నుంచి మా ఇంటికి ఒక అమ్మాయిను ఒక ముసలావిడ వచ్చారు.
అవును.
ఆ ముసల్దానికి నీకెలా తెలుసురా? ఆ ముసల్దానికి ఏదో ఒక చోట ఓ రెండో మూడో వచ్చేటట్టుగా కాస్త ఓ పని చూడు.
నీ పేరు చెప్తే ఊర్లో పది పనులు దొరుకుతాయి, దానికి నేను ఏర్పాటు చేస్తానుగా.
ఏమైందిరా నీకు?
అమ్మాయి అని చెప్పావుగా, దానికి కూడా ఏదైనా.
అసలు నాకు తెలియగలుగుతున్నాను మాధవయ్య, ఈ అమ్మాయిల విషయం ఎత్తునంటే నువ్వు ఎందుకు ఇలా మెలకలు తిరిగిపోతావా?
ఒక ఇదే కదా.
ఇది అంటే ఏంటన్నా? ఏంటది?
అబ్బా నువ్వు ఊరుకో.
ట్రాలీ కిందకు వెళ్తుందా?
మీరు కూడా వెళ్ళాలా? ఒక్క నిమిషం, లోపల చోట్లేదు, కిందకి వెంటనే వచ్చేస్తుంది. పది నిమిషాలే, కాస్త ఆగండి, తర్వాత వెళ్తారు. కానీ అందుకని మాధవయ్య నువ్వేం చేస్తావు?
అవును, వీళ్ళంతా ఎవరు? వీళ్ళందరూ ఎవరని అడిగాను.
సారీ ఎవరో చెప్పనే లేదే.
కొత్తగా వచ్చిన డివిజనల్ ఇంజనీర్ని, నీ పై అధికారిని.
నమస్కారం సార్, ఈరోజే వచ్చారా? నేను తెలుసుకోవడం మర్చిపోయాను. రేపు వస్తారని ఆఫీసులో చెప్పారు.
వాళ్ళందరూ ఎవరని అడిగాను.
సార్ వీళ్ళందరూ మనోరోళ్ళే. ట్రాలీ ఖాళీగా ఉన్నప్పుడు ఏదో అవసరం ఆపద అంటే పంపిస్తూ ఉంటాను.
ఓహో, మరైతే వీళ్ళంతా పవర్ హౌస్లో పనిచేసేవాళ్ళు కాదు.
కాదు కానీ
ముందు వాళ్ళని దిగమని చెప్పు.
సార్, వాళ్ళు నడిచి వెళ్ళాలి అంటే వెళ్లాల్సిన చోటికి పది పదిహేను కిలోమీటర్లు నడవాలి. పాపం పిల్ల జల్లా ఉన్నారు.
పర్వాలేదు, దిగమను.
సరే సార్. ఏయ్ ఇంకెందుకు అలాగే కూర్చున్నారు? సార్ చెప్పింది వినపడలా? దిగండి, త్వరగా దిగండి, దిగి తగలాడండి, పోండి. చెప్పేశాను సార్.